నారా Lokesh చాలా కష్టపడుతున్నారు. మంగళగిరిలో ఎలాగైనా ఈసారి గెలవాలి అనే ఆయన తపన ఖచ్చితంగా ఆ మంగళ నియో మంగళగిరి నియోజకవర్గం మీద ఆయన పెడుతున్న ఎఫర్ట్ ఏదైతే ఉందో, ఆయన గెలుపు ఎంతవరకు సాధ్యమవుతుంది అనే చర్చ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే గతంలో కూడా ఇంత ఎఫర్ట్ పెట్టలేదు ఆయన, ఇప్పుడు చాలా ఎఫర్ట్ పెట్టారు. ఆయనతో పాటు ఆయన భార్య బ్రాహ్మణి కూడా అక్కడే ఉంటున్నారు, ప్రజల్లో తిరుగుతున్నారు. కొన్ని మొన్నటి వరకు కూడా కొన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు కూడా చేశారు. కొన్ని కొన్ని అంటే ప్లే గ్రౌండ్స్ ఏర్పాటు చేయడం, స్టేడియంస్ ఏర్పాటు చేయడం ఇలాగ. అయితే ఇప్పుడు తాజాగా నారా Lokesh గారి గెలుపుకు సంబంధించి కొన్ని ప్రశ్నలు, అలాగే స్థానికంగా, ఎందుకంటే మొన్న ఆ యువగళం పాదయాత్ర నిర్వహించిన తర్వాత మళ్ళీ పెద్దగా ఎక్కడ ఆయన కనబడలేదు. తర్వాత గ్యాప్ ఇచ్చి శంఖారావం సభలు నిర్వహించారు. కానీ ఆయన పూర్తిగా అంటే మొత్తం స్టేట్ పాలిటిక్స్ అనేది Chandrababu నాయుడు గారికి అప్పచెప్పేసి ఆయన కంప్లీట్గా మంగళగిరి నియోజకవర్గం మీదే ఫోకస్ చేశారని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఇక్కడ అంటే కేర్ ఆఫ్ మంగళగిరి అన్నట్టు అయిపోయింది ఆయన పరిస్థితి. ఇక్కడ విషయం ఏంటి అంటే టీడీపీ కూటమి సభల్లో కూడా ఆయన ఎక్కడ కనిపించట్లేదు. ఈ సభల్లో Chandrababu, Pawan మాత్రమే ఉంటున్నారు. ఎందుకంటే ఆయన గెలవాలి, ఎలాగైనా ఈసారి గెలిచి అసెంబ్లీకి వెళ్ళాలి, అంతే తప్ప ఎమ్మెల్సీ దారిలో అసెంబ్లీకి వెళ్ళాలి అనే ఆలోచన అయితే ఆయనకి లేదు. ప్రత్యక్ష ఎన్నికల్లో గెలిచే వెళ్ళాలి అని అనుకుంటున్నారు. అయితే చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు ఎన్నికలని చెప్పాలి. ఎందుకంటే మంగళగిరిలో చాలా టైట్ పొజిషన్ కనిపిస్తుందట అక్కడ. అందుకే Lokesh ఆ గడప దాటి బయటకైతే రావట్లేదు, మంగళగిరి పొలిమేర దాటి అయితే బయటికి రావట్లేదు. ఒక రకంగా వ్యూహం ప్రకారమే ఆయన మంగళగిరికి పరిమితం అయ్యారు అనేది కొంతమంది విశ్లేషకులు చెబుతున్నమాట. ఎందుకంటే Lokesh వచ్చేస్తే కనుక ఆయన మీద వైసీపీ నేతలు విమర్శలు ఎక్కుపడతారు, Chandrababu కాదు Lokesh ముఖ్యమంత్రి అవుతారు అని కూడా కొత్త ప్రచారానికి తెరతీసే ప్రమాదం ఉంది. ఆయనకి ఇప్పుడు ముఖ్యమంత్రి అవడం ఆయన టార్గెట్ కాదు, ఆయన గోల్ కాదు. ఆయన ముందు మంగళగిరి నుంచి గెలవడం ఇంపార్టెంట్, మంగళగిరి నియోజకవర్గం నుంచి ఆయన ఎమ్మెల్యేగా గెలవడం ఇంపార్టెంట్. తర్వాత ఆయన ఏమవుతారు, మంత్రి అవుతారా ముఖ్యమంత్రి అవుతారని తర్వాత విషయం. అందుకే ఆయన అక్కడి నుంచి ఆ గీత అయితే దాటట్లేదు, మంగళగిరి ఆ నియోజకవర్గం అయితే వదలట్లేదు. చాలా సీరియస్గానే పెడుతున్నారు, లోకల్ మీటింగ్లు కూడా పెడుతున్నారట. అక్కడ అందరితో నిత్యం టచ్లో ఉంటున్నారు. మంగళగిరి నియోజకవర్గం వరకు కూడా ఒక ప్రత్యేక హామీలు ఇస్తున్నారంట. ఆయన వస్తే ఏం ప్రయోజనాలు చేసి పెడతాం ఏంటి అనేది మరి ఆయన కష్టం ఎంతవరకు సత్ఫలితాలను ఇస్తుందనేది చూడాలి.